Hello everyone, welcome back to day sixty eight of Mahabharata series. ఒక్క బాణంతో వేల మంది యోధులను సంహరించగల అస్త్రం ఏదో తెలుసా? అసలు అటువంటి దివ్యాస్త్రం ఎవరికి దొరికింది? దానికోసం ఎంత కఠిన తపస్సు చేయాల్సి వచ్చిందో తెలుసా? అజ్ఞాతవాసానికి ముందు అర్జునుడు దివ్యాస్త్రాల కోసం హిమాలయాలకు వెళ్ళాడు. కానీ అతనికి తెలియదు, ఇది కేవలం అస్త్రం కోసం కాదు, అతని ధైర్య సాహసాలకు అగ్నిపరీక్ష అని. మొదట ఆకులు తిని జీవించాడు, తర్వాత నీటితోనే గడిపాడు, చివరికి గాలిని మాత్రమే ఆహారంగా చేసుకున్నాడు. అతని తపోశక్తికి దేవతలే ఆశ్చర్యపోయారు. కానీ శివుడు తన శిష్యుడిని పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు అడవి పంది వేగంగా అర్జునుని వైపు వస్తుంది. అదే సమయంలో ఒక వేటగాడు కూడా. ఇద్దరూ ఒకేసారి బాణాలు వదిలారు. నా ఆయుధం ముందు తగిలింది అని అర్జునుడు అంటాడు. కాదు, నాదే ముందు అంటాడు వేటగాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. ప్రతి ఆయుధం విరిగిపోతుంది. చివరికి మల్ల యుద్ధం జరిగింది. అప్పుడు అర్జునుడు దగ్గరలో ఉన్న శివలింగానికి పూజ సమర్పిస్తాడు. ఆశ్చర్యం ఏంటి అంటే ఆ పూలదండ వేటగాడి మెడలో పడింది. అప్పుడు తెలిసింది ఆ వేటగాడు స్వయంగా శివుడని. శివుడు ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. కానీ ఒక షరతు పెట్టాడు, ఈ అస్త్రం అత్యంత అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి అని. లేకపోతే మూడు లోకాలు నాశనమవుతాయి. Thank you each and everyone. Do follow and subscribe for more.